ఈ ప్రపంచంలో నాకు తెలిసి ఏ తండ్రి అయినా కానీ తన కూతురి రక్షణ కొరకు ఎంత దూరమైనా వెళ్తాడు. ఉదాహరణకి ఒక అమ్మాయిని పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు తన కోసం అన్ని విధాల తండ్రి అనేవాడు అన్ని విధాలు కష్టపడుతూ ఉంటాడు. తన మానానికి తండ్రి ప్రాణం అడ్డబెట్టే రోజులు ఇవి. ఎందుకంటే అంత ప్రిఫరెన్స్ ఉంటుంది. Because ఎందుకంటే తన కూతుర్ని గుండెలు మేము పెట్టుకొని పెంచుకుంటాడు. ఇక్కడ రాజకీయ పార్టీలు అవసరం లేదు, ఇంకోటి ఇంకోటి అవసరం లేదు. ఆడపిల్ల మానానికి రక్షణ కల్పించలేని ప్రభుత్వ వ్యవస్థ ఉన్నా ఒకటే, చచ్చిపోయినా ఒకటే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్ద పెద్ద మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాక కళ్ళబొల్లి కథలు చెప్పి పక్కకు తప్పుకునే ప్రతి ఒక్కరికి ఇది అప్లికేబుల్, ప్రతి ఒక్కరికి. నిన్న గుడ్లవల్లేరులో జరిగిన ఘటన అత్యంత దారుణమైన, హేయమైన, నీచమైన రాజకీయ ఇన్వాల్వ్మెంట్ కానీ ఉంటే నిజంగా ఛీ అని ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఊహించుకోండి. మీకు డెవలప్మెంట్ అవసరం లేదు, మీకు సంక్షేమం అవసరం లేదు, లేకపోతే మీ ఇల్లులు పది అంతస్తులు బిల్డింగ్లు కట్టాల్సిన పని లేదు, మీ పొలాలు కోట్లు కోట్లు అమ్మాల్సిన పని లేదు, మీకు వ్యాపార సంస్థలు అవసరం లేదు, మీకు జీతాలు టైం టైం పడాల్సిన అవసరం లేదు. నీ కూతురు, నీ ఇంట్లో నీ తల్లి, నీ ఇంట్లో నీ చెల్లి, నీ ఇంట్లో నీ మనిషి ఎవరైతే ఉంటారో, నీ అనుకున్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మానానికి రక్షణ కల్పించలేనప్పుడు ఇవన్నీ అనవసరం, ఇవన్నీ అనవసరం, ఇవన్నీ అనవసరం. అబ్బా ఎందుకు, దేనికి ఇవన్నీ? నేను ఎందుకు ఈ మాట అన్నానంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లేకపోతే అధికారంలోకి వచ్చినప్పుడు నాకు తెలిసి ఇప్పుడు నేను ఒక ఆడపిల్లకి రక్షణగా ఉంటాం, మా ప్రభుత్వం దానికి తగిన చర్యలు ఏం తీసుకుంటామని చెప్తా. కానీ నేను కొరికేస్తా, పిసికేస్తా, నరికేస్తా, కన్నెత్తి చూడాలంటే బెదురు పెట్టేస్తా ఎన్ని చెప్పలా. పవన్ కళ్యాణ్ గారు ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు ఉమెన్ ట్రాఫికింగ్ అనేది జరిగింది వాలంటీర్ ద్వారా అన్నాడు. దాదాపు మూడు వందల అరవై ఐదు వీడియోలు అంట, ఇంకా ఎనిమిది వందల వీడియోలు ఉన్నాయంట. రెండు నెలల నుంచి వాడు ఎలా రికార్డ్ చేస్తున్నాడు ఏమో ఆ స్పై కెమెరా ద్వారా. ఒక మహిళ దాంట్లో ఉందనే లేక ఇంకా అసలు ఆ మహిళ వెళ్తా వెళ్తే ఇట్లా చూపిస్తుంది. తెలుగుదేశం పార్టీ నాయకుడు కుమార్తె అంటాం. దేనికి ఎంత వ్యవస్థ ఉంటేనే, ఎంతమంది ఉంటేనే రేపొద్దున మూడు వందల అరవై ఐదు మందో లేకపోతే మిగిలిన వాళ్ళు ఎవరైతే ఆ వీడియోలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధైర్యంగా తాము చనిపోయేంత వరకు ధైర్యంగా బతకగలుగుతారా? మా మానాన్ని మేము కాపాడుకోలేకపోయామనే ఆలోచనతో బతుకుతారు. అరే ఇట్లా అని మానసికంగా కుంగిపోరా, ఏడవరా ఏడవరా? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకుంది? వాడిని కొడితే ఏమొస్తుంది, చంపితే ఏమొస్తుంది, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తే ఏమొస్తుంది? ఇటువంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా గట్టిగా దీని చర్యలు తీసుకోవాలి కదా. ప్రతి కాలేజీలో ప్రతి చోట తన తండ్రి ఒక కూతుర్ని కాలేజీలో వదిలిపెట్టిన దగ్గర కూడా నిద్రపోడే. ఇక్కడ బస్సు ఎక్కిని, రైలు ఎక్కిని, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా వెహికల్ ఎక్కించి పంపించిన దాకా పదిసార్లు ఫోన్ చేస్తాడు ఏ తండ్రి అయినా కానీ. వాళ్ళ ఇంట్లో అమ్మ వెళ్ళావా, అమ్మ జాగ్రత్తగా వెళ్ళావా, అమ్మ వెళ్ళావా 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 అని. అటువంటి రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం నిన్న చంద్రబాబు నాయుడు గారు అంటారు స్వయంగా, మాకేం పరికరాలు లోపలేం దొరకలేదు అది ఇది అన్నాడు. ఇంత తేలిక? మరి ఆడబిడ్డలు మాట్లాడిన వాళ్ళందరూ మాట్లాడిన వాళ్ళందరూ మాట్లాడిన వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అదొకసారి చూడండి. మాట్లాడిన వాళ్ళ పరిస్థితి ఏంటి ఒకసారి. అంతెందుకు, ఆడ పరికరాలు లేవన్నారు కదా, జనసేన చెందినటువంటి రజనీ అనుకుంటా ఏం పేరు, అడ్వకేట్ గారు అనుకుంటామా ఏమా, నిన్న సుమన్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏమన్నారు ఒకసారి చూడండి.
సేఫ్ గా ఉంది అని. కలకత్తా కాలేజీ డాక్టర్ ఘటన కూడా అంతే కదండి.
అవును.
హాస్పిటల్లో ఏం జరుగుతుంది, రోడ్డు మీద ఎవడన్నా రేప్ చేస్తాడేమో, రోడ్డు మీద ఎవడన్నా హత్య చేస్తాడేమో అని అనుకుంటాం. కానీ కాలేజీ యాజమాన్యంలో రెస్ట్ రూమ్ లో జరిగినటువంటి దారుణ మారణకాండలండి. సో ఇక్కడ కూడా కాలేజ్ యాజమాన్యం పిల్లల్ని మంచి కాలేజీలో వేయించేటప్పుడు సెక్యూరిటీ ప్రిన్సెస్ చూసుకొని పొలాలు తాకట్లు పెట్టి అప్పులు చేసి మంచి కాలేజీలో వేయాలి, మనం తిన్నా తినకపోయినా పిల్లలకి మంచి ఫుడ్ ఉండాలి అనే ఉద్దేశంతో ఏదైతే ఇంత గొప్పగా కాలేజీలో పెట్టారు. ఇప్పుడు ఈ గుడ్లవల్లేరు కాలేజీకి సంబంధించి స్వయాన అండి, స్వయాన పాపం మా అన్నగారి కూతురు ఉంది.
ఓకే.
ఆ పాప మార్నింగ్ నుంచి ఒక్కటే ఏడుస్తుంది, నేను వద్దంటే నాకు నమ్మకం లేదు, నేను ఉండను, నేను వచ్చేస్తాను, నేను చదవను అని ఏడుస్తుంటే ఇప్పుడు మేము విజయవాడ వచ్చాము ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళడానికని వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ప్రతి ఆడపిల్లలు భయపడిపోయి మా పొద్దు బాబోయ్ చదువు అనే పరిస్థితికి వెళ్ళారు.
ఓకే.
ఇదే ఇన్సిడెంట్ రెండు వేల ఏడు ఎనిమిదిలో.
విన్నారు కదా. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే మాకొద్దు బాబాయ్ చదువులు అనే విధంగా కాలేజీలు అక్కడ నడుస్తూ ఉంది ఇప్పుడు. ఎవరు వాళ్ళందరికీ ఎవరు బాధ్యులు, ఎవరు బాధ్యులు వాళ్ళందరికీ? ఒకసారి ఆలోచించండి, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, వాళ్ళ భవిష్యత్తు అనేది ఎంత మానసికంగా వాళ్ళు కుంగిపోతారో ఆ కాలేజీలో చదువుకున్న ఆడబిడ్డలందరూ. ఇలాంటి ఘటనలు ఎవరైనా చేయగలుగుతాడు. ఇక్కడ పార్టీలు ఎవరు తీసుకురావద్దు దయచేసి. పవన్ కళ్యాణ్ గారు, మీరు దీనిపైన ఎందుకు కఠినమైన చర్యల దిశగా మీరు అడుగులేయట్లేదు? ఈ ప్రభుత్వంలో మీరు కీలకమైన భాగస్వామి. చంద్రబాబు నాయుడు గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఇటువంటి ఘటనలు జరిగితే మీకు ఇబ్బందికర వాతావరణం ఉండదా? మీరెందుకు కఠినమైన చర్యలు తీసుకోవట్లేదు? విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ బాబు గారు, మీరెందుకు కఠినమైన చర్యలు తీసుకోవడానికి చూడట్లేదు? హోమ్ మినిస్టర్ గారు ఇప్పుడు పరామర్శించారా? ఇవన్నీ నిజంగా చెప్పాలి అనుకుంటే ఎటువంటి ఘటనలు, ఎటువంటి రాష్ట్రం అనేది ఎటువంటి దిశగా వెళ్ళిపోతుంది చూడండి. ఇంకా ఆడు చేశాడు, వీడు చేశాడు, ఆ పార్టీ వాడు చేశాడు, ఈ పార్టీ వాడు చేశాడు, ఏంటండి ఈ గోల? ఎవరి పార్టీ అయితే ఏంటి, ఎవరి పార్టీ అయితే ఏంటి? ఒక ఆడబిడ్డకు రక్షణ కల్పించలేని వ్యవస్థలో ఉన్నప్పుడు మా పార్టీ అయితేనేమో, ఈ పార్టీ అయితేనేమో, ఇంకో పార్టీ అయితేనే రేపు చేసిన వాడిని ఏం చేయగలం? అదేమంటే మీ పార్టీ ఆ పార్టీ, ఈ పార్టీ ఆ పార్టీ, అల్లా పార్టీ ఆ పార్టీ. ఎవరి పార్టీ అయితే ఏంటండి, ఎవరి పార్టీ అయితే ఏంటండి? టీడీపీ అవని, వైసీపీ అవని, టీ జనసేన అవని, బీజేపీ అవని, కాంగ్రెస్ అవని, ఎవరి పార్టీ పనిలే.
ఇప్పుడు ఆ జనసేన మహిళ గారు ఉన్నారు, గతంలో ఏం మాటలు మాట్లాడారు? జగ వాలంటీర్లు ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు కిడ్నాప్ అయినప్పుడు ఆమె కూడా సపోర్ట్ చేశారు. మరి వాళ్ళు మనుషులు కాదు వాలంటీర్లు. అదే నేను అనేది, ఎప్పుడైనా కానీ విజ్ఞతతో కూడిన మాటలే మాట్లాడదాము. కొన్ని విషయాలు అనేవి న్యూట్రల్గా వెళ్ళిపోవాలి. మిగిలిన ఎట్లా ఉన్నా కూడా మనకు కావాల్సింది ఇంకోటి ఇంకోటిగా సేఫ్ సేఫ్ సేఫ్. ఆ సేఫ్ అంటే ఏంటో చూడండి. ఆడబిడ్డకు రక్షణ కల్పించలేని వ్యవస్థలో మనం ఉన్నప్పుడు ఇంకే సేఫ్ అయినా మన పనిలే. ఆ జనసేన వీర మహిళ గారు గతంలో ఏ ఏ మాటలు మాట్లాడారు, ఇప్పుడు మరి ఎలా స్టాండ్ తీసుకున్నారు? మీ ఇంట్లో ఆడపిల్లలు ఏడుస్తున్నారు, మరి వాళ్ళ ఇంట్లో ఏం ఏడుస్తారు? మమ్మల్ని అన్నారే మమ్మల్ని అన్నారే వాళ్ళు బాధపడరా? మానసికంగా ఒకరిని దెబ్బ కొట్టే ఆలోచన రాజకీయాలు అనేది అని మానుకోండి. ప్రతి ఒక్కరికి మనసులో ఉంటాయి, తిరిగి ఆ పాపం మనకే తగులుద్ది, మనకే తగులుద్ది. ఒకేళ్ళు మనం చూపిస్తుంటే నాలుగేళ్ళు మనం చూపిస్తుంది. నిజం. కొన్ని విషయాల్లో న్యూట్రల్గానే ఉండండి, కొన్ని విషయాల్లో న్యూట్రల్గానే ఉండండి. దయచేసి అన్ని పార్టీలు అన్ని పార్టీలు ముడిపెట్టద్దు. నా జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం, ఆయన పరిపాలన నేను అభిమాని. అట్లా అని చెప్పి ఇటువంటి ఘటనలు ఎవరైనా చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ అని నాకు ఇష్టం లేదంట. అంతే. ఎవరు టీడీపీ అయితే ఎవరికి ఎక్కువ, జనసేన అయితే ఎవరికి ఎక్కువ, ఇంకో పార్టీ అయితే ఇంకోటి అయితే ఎవరికి ఎక్కువ. దయచేసి రాజకీయాలు అనేవి ముఖ్యం కాదు, సేఫ్టీ అనేది ముఖ్యం ఎప్పుడైనా కానీ.